ఆయుధం, ఒక చేతిలో అన్నం, ఒక చేతిలో ఆయుధం, తప్పలేదు. తప్పనప్పుడు ఇంకా అన్నాన్నైనా వదులుకుంటుంది కానీ ఆయుధాన్ని వదులుకోలేదు తెలంగాణ. తప్పనప్పుడు ఇంకా అన్నాన్నైనా వదులుకుంది కానీ ఆయుధాన్ని వదులుకోలేదు తెలంగాణ. ఒక అడుగు ఒక అడుగు అడవిలో, ఒక అడుగు అడవిలో, ఒక అడుగు మైదానంలో, ఒక అడుగు అడవిలో, ఒక అడుగు మైదానంలో తప్పలేదు. తప్పనప్పుడు ఇంకా మైదానాన్నైనా వదులుకుంది కానీ అడవిని వదులుకోలేదు తెలంగాణ, అడవిని వదులుకోలేదు తెలంగాణ. ఒక కన్ను చెమ్మతో, ఒక కన్ను చెమ్మతో మరొక కన్ను అగ్నితో, ఒక కన్ను చెమ్మతో మరొక కన్ను అగ్నితో తప్పలేదు. ఎప్పుడైనా సరే చెమ్మను వదులుకోలేదు, అగ్నిని వదులుకోలేదు తెలంగాణ. చెమ్మను వదులుకోలేదు, అగ్నిని వదులుకోలేదు తెలంగాణ. ఒక ఆర్ద్రత, ఒక తీవ్రత, ఒక మంచి, ఒక చెడు, ఒక చలి, ఒక వెచ్చదనం, ఇవి తెలంగాణ కవిత్వంలో ఉంటాయి. తెలంగాణ కవి యొక్క కవిత్వం ఇట్లా ఉంటుంది. తెలంగాణ యొక్క జీవన పరిస్థితులు ఎట్లా ఉంటాయో తెలంగాణ కవి యొక్క కవిత్వం, తెలంగాణ కవి యొక్క సాహిత్యం తెలియజేస్తుంది. అందుకే అంటారు కవికి స్థలకాలాలు, స్థలకాలాలు కవి కవిత్వాన్ని సాహిత్యాన్ని మనం చదువుతున్నప్పుడు ఆ కవి జీవించినప్పటి కాలంలో, అప్పటి కాలంలో సామాజిక పరిస్థితులు ఎట్లా ఉండే, ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉండే, రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉండే, జీవన విధానం ఎట్లా ఉండే అనేటువంటిది తర్వాత తరాలకు తెలుస్తుంది. ఇవాళ ఒక చిల్లర దేవుళ్ళు నవల చదివినప్పుడు ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటం నాటి ప్రజల జీవన విధానం ఎట్లా ఉండే, ఒక గంగు నవల చదివినప్పుడు అనేక నవలలు, కథలు, కవిత్వాలు, పాటలు వీటి ద్వారా ఆనాటి స్థలకాల పరిస్థితులు ఎట్లా ఉండే అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి కవి ఎట్లా ఉండాలి, కవిత్వం ఎట్లా ఉండాలి అంటే ఆనాడు ఆ సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని తెలియజేసేదిగా ఉండాలి. సరే, తెలుగు కవిత్వంలో అనేక ఉద్యమాలు వచ్చాయి. తెలుగు పండితులుగా మీ అందరికీ ఇది అంతా తెలిసినటువంటి విషయమే. ముందుగా భావ కవిత్వము, అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వము, స్త్రీవాదము, దళితవాదము, మైనార్టీ వాదము, బహుజనవాదము, అన్ని వాదాలు, తర్వాత తెలంగాణ వాదం, వీటన్నిటినీ దాటొచ్చినాం. కవి ఎప్పుడు కూడా ఊహలలో లేడు తెలంగాణ కవి, ఎప్పుడు కూడా ఊహలలో లేడు. వర్తమాన పరిస్థితుల్ని వర్తమాన పరిస్థితులు కవుల్ని ఆకర్షిస్తాయి, కవుల్ని ఆకర్షిస్తాయి. మన ముందు కళ్ళ ముందు జరుగుతున్నటువంటి సంఘటనల్ని, సన్నివేశాల్ని, పరిస్థితుల్ని మన సాహిత్యం వైపు పురిగొల్పుతాయి, మన సాహిత్యంలోకి తీసుకొని రావడానికి పురిగొల్పుతుంటాయి మనల్ని. మరి తెలంగాణ కవి కేవలం కళ్ళ ముందు జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని మాత్రమే రాయడు, ఆ సంఘటనను, ఆ సన్నివేశాన్ని మాత్రమే రాయడు.
రచయితల వేదిక.
వర్తమానంలో జరుగుతున్న దానికి మూలాలు ఎక్కడున్నాయి, గతం లోపలికి వెళ్ళిపోతాడు, భూతకాలం లోపలికి వెళ్ళిపోతాడు.
అదే అదే ఫోటో అదే. అదే అదే.
భూతకాలంలో గతంలో ఏం జరిగింది, వర్తమానంలో ఇది ఈ విధంగా జరగడానికి గల కారణం ఏంటి, ఒకవేళ ఈ సమస్యను మనం కనుక ఇప్పుడు పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఏం జరగబోతుందో కూడా తెలంగాణ కవి చెప్తాడు. అంటే మూడు కాలాల్ని దాటుకొని వస్తాడు తెలంగాణ కవి సాహిత్యకారుడు. కేవలం మనం చదువుతున్నటువంటి వర్తమానమే అనిపిస్తుంది కానీ దానికి భూత భవిష్యత్ కాలాలు కూడా ఉంటాయి. ఏం జరగబోతుందో ముందే చెప్తాడు. దానికి ఒక ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ, ఎప్పుడో డంకెల్ ప్రతిపాదనల గురించి మనం ఇరవై ఏళ్ల కింద ఏపీటీఎఫ్ సభలలో ఒక అంశంగా పెట్టేటోళ్ళం, డంకెల్ గో బ్యాక్ అనేటువంటి నినాదంతో. ఒకవేళ డంకెల్ సంస్కరణలు అమలైతే భారతదేశంలో ఒక రైతు పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేటువంటిది ఆనాడే మేధావులు మనకు తెలియజేసింది. అప్పుడు ఎవరు నమ్మలేదు. మోన్శాంటో విత్తనాలు వచ్చినప్పుడే, బీటీ విత్తనాలు ప్రవేశించినప్పుడే ఆనాడే మనం ఏపీటీఎఫ్ సభలలో వాటి గురించి చర్చించినాం. ఆర్థిక సంస్కరణలు వచ్చినాడే ఏం జరగబోతుందో మనం చర్చించినాం. అంటే కవి కాలానికంటే ఒక రెండు అడుగులు ముందుంటాడు. కవి కాలానికంటే రెండు అడుగులు ముందుంటాడు. దానికి ఒక చక్కని ఉదాహరణ మనకు తెలంగాణ.